Hello, welcome back to my channel. కారం లేకుండా చికెన్ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కారం లేకుండా చికెన్ కర్రీ ఏంటా అని చూస్తున్నారా? ఎస్, కారం లేకుండా చికెన్ కర్రీ చేస్తే చిన్న పిల్లలు చాలా చాలా ఇష్టపడి తింటారు. మా పిల్లలు ఈ చికెన్ కర్రీని చాలా చాలా ఇష్టపడి తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని వాష్ చేసుకున్న చికెన్ని కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. 10 to 15 minutes cook చేసుకున్న తర్వాత ఆ చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అలా కుక్ అయిన చికెన్లో 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. అలా 10 మినిట్స్ వరకు కుక్ చేసుకున్న చికెన్లో 1 టేబుల్ స్పూన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ జొన్న పిండి, ఈ రెండింటిని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత కొత్తిమీర వేసి కలుపుకుంటే చికెన్ కర్రీ ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అయినట్టే. ఈ చికెన్ కర్రీని కారం తినని వాళ్ళు, చిన్నపిల్లలు చాలా చాలా ఇష్టపడి తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.